మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
సార్కి ముందు దారి ఉండి ఎనగెనగ బరువు బలహీన వర్గాల ఆశాజ్యోతి అందరి వారు తెలిస్తే పలికే వ్యక్తి మన కారుమూరి వెంకటనాగేశ్వర గారు నామినేషన్ వేయడానికి అందరమ్మా. మీ యొక్క చల్లని దీవెనలు మరొకసారి మన కారుమూరి వెంకట
అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అందరికీ నమస్కారం. నా కార్యకర్తలు, నాయకులు అందరికీ పేరు పేరున నమస్కారం. ఇవాళ నామినేషన్ వేస్తున్నా. ఈ నామినేషన్కి నా నాయకులు, కార్యకర్తలు, నా తమ్ముళ్ళు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చినందుకు కారుమూరి ఎప్పుడు ఒకటే మాట చెప్తాడు, కారుమూరు ఒక్కడే, అన్నలైనా తమ్ముళ్ళైనా బంధువులైనా చుట్టాలైనా మీరే, మీ ఇంట్లో ఎమ్మెల్యే, మీ ఇంట్లో మంత్రిని. ఇది వాస్తవం కాబట్టి దగ్గరుండి నా అడుగులో నడిగేసి నడిచి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను మంచి చేస్తేనే, మీకు మంచి జరిగిందంటేనే, మీకు మేలు జరిగిందంటేనే నాకు ఓటయిందని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఓట్లేసి గెలిపించాలని నా అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు అందరినీ కూడా పేరు పేరు నేను కోరుతా ఉన్నాను. ఈరోజు ఈరోజు పంతొమ్మిదో తారీఖు మన నామినేషన్ వేస్తున్నాం. మే పదమూడో తారీఖు వరకు మీరందరూ కూడా కష్టపడాలని, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు నేను మన నియోజకవర్గం పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి సంకోచం లేకుండా సిద్ధం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మీరు సిద్ధమా?
సిద్ధమా? నేను సిద్ధం, నేను సిద్ధం. మరి నన్ను ఆశీర్వదిస్తారని, నామినేషన్ కి వెళ్తున్నాను, టైం అవుతుంది కాబట్టి మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్, జై జగన్. పదమూడో తారీఖు ఓటింగ్ అయ్యే వరకు ఇలాగే ఉందామని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాను. సిద్ధం, సిద్ధం, జై జగన్. మీ బ్లెస్సింగ్స్, అందరి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నామినేషన్ దాఖలు చేయడానికి వెళ్తున్నా.